హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, మనము ట్రాక్టర్తో మట్టి తోలుతున్నప్పుడు ఒక మెయిన్ రోడ్లో అనుకోకుండా back tyre tractor truck tyre ఊడిపోయింది. ఊడిపోయినప్పుడు ఆడ చాలా ఇబ్బందికరంగా జరిగింది ఫ్రెండ్స్. జరిగినప్పుడు జేసీబీ వచ్చి దాన్ని చైన్ కొట్టి ఓ సైడ్కి లాగి దాన్ని ఒక పక్కకు పెట్టి ట్రాఫిక్ క్లియర్ చేయడం అనేది జరిగింది. అది ఒక ఫ్యాక్టరీ కాడ జరిగింది మట్టి తోలుతుంటే. ఈ వీడియో ఒక స్మాల్ వీడియో కావచ్చు, ఏ విధంగా సమస్య వచ్చింది కానీ ఎవరికేం జరగలేదు ఫ్రెండ్స్, అంత భగవంతుడి దయ వల్ల. ఏ విధంగా సమస్య వచ్చిందో మనం ఏ విధంగా ఏ విధంగా సమస్య సాల్వ్ చేసుకోవాలో కూడా ఈ వీడియో చేస్తాను. మనం వెహికల్ తోడేటప్పుడు ఎప్పుడైనా సరే ఫ్రంట్ టైర్ కానీ బ్యాక్ టైర్లు కానీ ఒక ఊపు చూస్తే ప్లే ఉంటే మనిషి బేరింగ్ ట్రబుల్, లేదంటే చెక్క నట్టు కూడా లూజ్ అయి ఉంటాయి. అవి కొద్దిగా టైట్ చేసుకుని ఆ చెక్క నట్లకి కాటర్ పోయి ఉంటేనే అవి ఎక్కువ డ్యామేజ్ వస్తుంటాయి ఫ్రెండ్స్. అవి చూసుకొని డ్రైవింగ్ చేసుకుంటే మనం చాలా జాగ్రత్తగా ఉండి మనం వీళ్ళంత వరకు సేఫ్టీగా ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇది ఒక స్మాల్ వీడియో చేయొచ్చు, కానీ దీంట్లో పెద్ద అవగాహన అనేది ఉంటుందని చూసే వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్గా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఒక కంపెనీ కాడ మనం మట్టి తోలుతూ ఉంటే ట్రాక్టర్ అనుకోకుండా ట్రక్కు టైరు ఊడిపోయింది ఫ్రెండ్స్. ఎందుకు ఈ సమస్య జరుగుతుందంటే టైరు బేరింగు కొట్టేసి ఆ ప్లే వచ్చడం వల్ల చెక్కనట్టు ఊడిపోయి ఇట్లాగ జరుగుతుంటాయి. అవి చెక్ చేసుకుంటూ ఉండాలి మనం ఇందాక చెప్పినట్టు. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వాళ్ళు సైడ్ పెట్టి ఆ రోడ్లో వాహనాలు అటు ఇటు వెళ్ళేదానికి ఇబ్బందిగా ఉంది కాబట్టి ఆ ట్రక్ని సైడ్ పెడుతున్నారు వెహికల్స్ వెళ్ళేదానికి. చూడండి ఏ విధంగా చైన్ కట్టి సైడ్ పెడుతున్నారు, గమనించండి ఫ్రెండ్స్.
ఉక్కు ఊడిపోయింది సామే, ఇంకేంది కానీ ఏంది.
నువ్వు వీడియోలు తీసుకో, నీకు అదే పని కదా దాని.
ఆ టైర్ ఊడిపోయిన పక్కన రాళ్ళు పెట్టుకొని ఆ బేరింగ్ బిగించుకోవాలి ఆ టైర్ సంబంధించి. మన వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.